అన్ని రకాల వస్త్రాల పై ఆఫ్ టూ సిక్స్టీ ఆఫ్ ఒరేయ్ నీ చేత చేట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా అలాగే బొమ్మ ఏవని దండం పెట్టుకున్నావురా ఈ రోజు పేకాట్లు అందరు డబ్బులు నాకే రావాలని ముక్కున్నాను బమ్మ ఓరి పాపిస్తాడా అట్టైతే నీకే పేకాడ పిచ్చ పాదాయారా పుట్టుకుతూ వచ్చింది బొమ్మ పుడకలోపెడితే కారణం పోదు ఎవరిని అన్నా నేను అంత మాట వద్దుకుంటానే అన్నాడు బొమ్మ రాత్రి తాతయ్య నాకు అల్లోకి వచ్చాడు అల్లోకి వచ్చి ఏమన్నాడు రా ఒరే రాముడు మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకుని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే రాత్రి ఎన్ని గంటలు మీ కల్లోకి వచ్చాడు రా తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య వచ్చాడే అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పాడే వాడిని ఐదు వందలు తీసుకోమని చెప్పాను నీ దగ్గర అంత డబ్బు లేదు కదా ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను ఓహో అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట సరే ఏదో ఒకటి ఈ వంద రూపాయలు ప్యాకెట్ చాలదే ఓహో గోమాత కామధే నువ్వు వస్తున్నానమ్మా అమ్మా తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడమ్మా అమ్మా గోమాత పాత గడ్డి దిన పక్క ఓ గంటలో నీకు కొత్త యజమాని కొత్త గడ్డి కొత్త నీరు ఏర్పాటు చేస్తాను సంతోషంగా ఉందరు గాని కళావరాని ఇప్పుడు ప్రత్యక్షం ఏంటి దీన్ని ఎలా తప్పించుకోవాలి ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమై ఇప్పుడా కనిపించడం అవును బావా సైలెంట్ గా అవునీ దూడని విప్పుకుపోతున్నావు ఎక్కడికి అబ్బాయి ఏం లేదు వీటిని ఇలాగే కట్టు ఉంచితే ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తాను మార్నింగ్ వాక్ గోమాత మీద ఎంత కరికర వచ్చింది నీకు బామ్మందుకు పిలుస్తున్నా పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తాను బామ్మకి హార్ట్ వీక్ మార్నింగ్ వాక్ చేయకూడదు పర్వాలేదు బామ్మ అరవకే నీకు దండం పెడతాను దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను అమ్మాయిని అమ్మోరికి దండం పెడితే వరవిస్తుంది అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది అందుకని మర్యాదగా ఒక ముద్దు పెట్టు పామని పిలవను తప్పదా తప్పదా ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి పెట్టుకో అయితే కళ్ళు మూసుకో ఆ మళ్ళీ పాడిపోదావనా అబ్బే అదే లేదు కళ్ళు మూసుకో వన్ టూ త్రీ పెట్టుకో అల్లుడు పొద్దున్నే ఆవుని దోడ్నే తీసుకుని అటే పెళ్తున్నావు ఎక్కడికో అదే మా వాటి కువిక్కువైందని మార్నింగ్ వాక్ తీసుకు మనుషులకే కాకుండా పశువులకు కూడా మార్నింగ్ వాక ఆహాబు ఆవుని దోడ్ని ఎవరో ఓడి తీసుకుపోయారా ఎవడో విప్పుకుపోయాడా మార్నింగ్ వాక్ తీసుకెళ్ళానని చెప్పావు నువ్వు నోరు రోజు పది సేర్లు పాలిచ్చేది అమ్మ కడుపు అరవకి అరవకి బంగారం అంటే దోడిని ఓడ తీసు తర్వాత అంటారా అడి కాళ్ళు చేతులు పడిపోను ఆ నోటం పురుగులు పడా అడి కాస్తం కాల్చాను చిట్టుకి పాపం వాడికి ఏం అవసరం వచ్చిందో ఏమిటో ఆడవసరానికి మన ఆవు దోడిని ఓడ తీసుకెళ్తాం ఆడి అమ్మ కడుపు మాడా ఆడి కాస్తం కాలా ఆడి మరీ తట్టుకే వాడెవడో కాదు వాడే వీడు వీడే వాడు వాడే వీడు నీ మనవడు నీ అమ్మ కడుపు బంగారం గాను నువ్వంట్రా అవును అమ్మేశావా అమ్మేశాను ఏం రా నన్నేం చేయలేదే నీకోసమే నా ఆవుకి మూడు సుళ్ళు ఉండబట్టి మిడిల్ డ్రాప్ చేస్తాడని అది ఉంటే నువ్వు కూడా మిడిల్ డ్రాప్ చేస్తావని జ్యోతిష్ అల్లుడు మూడేళ్ల క్రితం కొన్న ఆవు ముప్పై ఏళ్ల క్రితం మీ తాత ఈ కౌంట్ కావట్లేదు నా కౌంట్ తర్వాత ముందు నువ్వు నోరు మీకుపోతే నీకు ఫుల్ కౌంట్ పడుతుంది ముందు నువ్వు నోరువే నీ పాపిస్ట్ పేకాడు కోసం నావు గడ్డి ఏంట్రా నా మనమణ్ణి గడ్డి పెట్టాలా ఈ బోడి సలహా ఇవ్వటానికి నువ్వెవడవరా ఆడు తాత సంపాదించిన ఆస్తి ఇష్టం ఆడు ఖర్చు పెట్టుకుంటాడు తగలేసుకుంటాడు పేకాడుకుంటాడు ఏమైనా చేసుకుంటాడు అది కాదంటానికి నువ్వెవడవరాపోతా నీ మెళ్ళో నావు నిన్ను పిచ్చి నీ తులు పడిపో ఉంచుకుంది బామ్మ తర్వాత నాకు ఏడు సేవలే ఇట్ట మొదనష్టపడ కళ్ళు పడే నీ మొఖం వాడిపోయిందయ్యా తొందరగా రానన్న నీకు ఇష్టమైన కూర చేసి పెడతా అలాగే బామ్మ బంగారం కుదిరింది మామా వెళ్ళిపోయింది ఆలుడు వెళ్ళిపోయిందిలే పైకి ఇప్పుడు తెలిసింది ఆలుడు ఎందుకు పోయాడు మా బామతో పెట్టుకుంటే ఎవడైనా సరే అంతా వచ్చి గంట అయింది ఇంకా పెద్ద రాలేదే అనుభవించండి తా ఇస్తే తగ్గొరిగిందని వంశ పారంపర్యం అంటూ ఆయనకి గ్రామం పెద్ద వంటగట్టారుగా ఒరే నాసేపట్లో అయ్యగారు ఇక్కడికే వస్తారు ఈ విషయం ఏంటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి ఆయన ఏదో ముఖ్యమైన పని మీద ఉంటారు ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని ఉంటది లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు కింగ్ కళల కింగ్ కళావర్ కింగ్ కలెక్షన్ కింగ్ ఈ కింగ్ తో మీ పని డంగ్ చా ఇవ్వండి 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 అన్నా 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 నీ కోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా ఆర్డిస్ అకౌంట్ కౌంట్లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా ఊరి జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా గంట సేపు ప్రశాంతంగా కూర్చొని పేకాటానికి కుదరట్లేదు అందుకే నేను ఇట్లాంటి పలవులు ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామా పరాయవాడి వాడి పడగదిలోకి తుంగి చూసే కన్ త్రివేత్తవా ఇలా తుంగి చూడ్డాలు ఉంగి చూడ్డాలు నా దగ్గర ఈ కథ ఎవరు ఆ కార్డు తీసుకుంటే నీ ఇపోయింది పేకల కార్డు తీసుకున్నా ఏంటండి నా హ్యాండ్ రేసింగ్ లో ఉంటుంది ఇవ్వల దొంగతనం చేస్తావా నిన్ను అబ్బాలలేదు తెలుది బాబూ నా హ్యాండ్ రైజింగ్ లో ఉంటరా నా రైజింగ్ అంటే పాటు చేసేవాడ్రా లాంగ్ కట్ వేదవ ఆ స్కిల్స్ అ ఇప్పుడు చెప్పురా ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలోంచి కాలు కాలమర్జ్కోవడానికి వెళ్ళానయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగలు ఇచ్చారయ్యా దొంగతనం చేసావా నేను దొంగిలించలేదయ్యా దొంగలించలేదు దొంగ చూపులు చూస్తామంటూ వారం రోజులుగా పని పాట ఏమీ లేదంట నాలుగు రోజులుగా పస్తులు పస్తులున్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక కొట్టుకు తాగారంటయ్య ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు ఉన్నావు ఆకలికి తట్టుకోలే కాయలు కొట్టుకు తాగా మరి యాభై కాయలు ఎందుకు దింపావమ్మా అది రైటు కాదే ఎక్కారు వీణ్ ఎందుకు వదులుతాను అనరు ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికి ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్క నీ తల చెక్కేస్తాను అలాగేనండి ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బోన్ దొరికింది అవునవును నా కొద్దులేరా పెద్దాయనికి తమ్ముడు మీకు రెండు చేతులు ఇస్తే నమస్కారం నమస్కారం పెట్టదులే కాయలు నీళ్ళు కింద వెళ్ళిపోతాయి తమ్ముడు ఇంకో రెండు బొండాలు ఇప్పించావు అంటే ఒంట్లో ఉన్న వేడి ఎంత ఇంకో రెండు బొండాలంటి ఇప్పుడు ఈ కొబ్బరి బోండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చెప్పిన వసూలు చేయాలి అది మరి ఓసీల వచ్చే గాని మూడు కాయి లాగిస్తే డబ్బులు ది వేడంతా జీ బాదే ఆ 250 రూపాయలు ఓనర్కి ఇచ్చే అయ్యా వాడిని అలా వదలకూడదు తగిన శిక్ష వేయాలి అలాగే రైట్ రేపటి నుంచి ఆయన గారి తోటలకు పనిలోకి అలాగే అయ్యో ఆ దంగన పల్ల పెట్టుకోవాలా పని లేనను వలే కదా దొంగతనం చేసాడు అది కదయ్య ఇంకేం చెప్పకు ఈ రాంబాబు బాబు రంగు కర్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పు ఇవ్వడు